హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏప్రిల్ 8వ తేదీన సూర్యగ్రహణం రాబోతూ ఉంది. అమావాస్య సూర్యగ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజున రాత్రి 8 గంటల నుండి 11 గంటల లోపు గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు. కేవలం 24 గంటల్లోనే మీ జీవితం మారిపోతుంది. అపర కుబేరులు అవడం ఖాయము. ఇది జ్యోతిష శాస్త్రమే చెప్తున్నమాట. మన పూర్వీకులు పాటించి పరిహారానికి తగ్గ ప్రతిఫలితం పొందాక పరిహార శాస్త్రంలో పొందుపరచిన ప్రత్యేకమైన పరిహారము తప్పక ఇలా పాటించండి. ఇలా పాటిస్తే గనక ఫలితాలు అద్భుతవంతంగా ఉంటాయి. ఖచ్చితంగా నమ్మకంతో అతి రహస్యంగా ఈ విధంగా ఈ రోజున అమావాస్య సూర్యగ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజున మీ స్వహస్తాలతో ఈ చిన్న తేలికపాటి పరిహారం చేస్తే గనక 24 గంటల్లో అద్భుతాలు చూస్తారు. అయితే అసలు ఏం చెయ్యాలి, గుమ్మానికి ఏమి కట్టాలో, ఎలా కట్టాలో, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ ఈ పరిహారం పాటించాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఇటువంటి తిథి మరల మరల రాదండి. ఎంతో అద్భుతవంతమైన తిథి, 380 సంవత్సరాల తర్వాత వస్తున్న అతి శక్తివంతమైన తిథి. అమావాస్య అంటేనే ఎన్నో రకాల పరిహారాలు చేస్తాము. అయితే ఈ యొక్క తిథి సూర్యగ్రహణంతో కలగలసి వస్తున్న ఉగాది పండుగ పర్వదినం ముందు వస్తున్నటువంటి కొత్త అమావాస్య తప్పక పరిహారాలకు ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. ఇది జ్యోతిష శాస్త్రమే చెప్తున్న మాట. కావున ఖచ్చితంగా ఒక్కసారి నమ్మకంతో ఈ పరిహారం పాటించండి. అందరూ కూడా ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. మనం కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఒకదాని తర్వాత ఒక ఇబ్బంది మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి అన్నట్లుగా మన జీవితం మారిపోతుంది. ఒక అడుగు ముందుకు వేద్దామని ఒక పని తలంచితే 10 అడుగులు వెనక్కి పడిపోవడమో, వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడమో, ఉద్యోగ రీత్యా ఎన్నో రకాల ఆటుపోట్లు, సహోద్యోగులతో అస్సలు మీకు వాతావరణం సరిగా ఉండదు. ఎప్పుడు ఏదో ఒక రకమైన గొడవ, ఎవరో చేసిన తప్పుకు మీరు ఆ తప్పుకి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇలా ఎన్నో రకాల ఆటంకాలు జరుగుతూనే ఉంటాయి. ఇటువంటి కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఇటువంటి తిథులు ఉపయుక్తంగా ఉంటాయి. కావున అతి నమ్మకంతో, విశ్వాసంతో రహస్యంగా ఈ తేలికపాటి పరిహారాన్ని తప్పక పాటించండి. అయితే మనం పరిహారాలు చేస్తాము, కానీ విధి విధానాలు పాటించకపోవడం ద్వారా ఫలితాలు దక్కవు. మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి యోగుల దగ్గర, మునుల దగ్గర కూడా ఇటువంటి పరిహారాలే విధి విధానాలతో పాటిస్తాము. అయితే ఆ పరిహారాలకు ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ మనకి డబ్బు అయితే వృధాగా అయిపోతుంది. కానీ ఇటువంటి పుణ్యతిథుల్లో మీ స్వహస్తాలతో పరిహారాన్ని ఈ నియమ నిబంధనలు పాటిస్తూ మేము చెప్పే విధి విధానాలతో చేస్తే గనక ఖచ్చితంగా ఫలితాలు ఊహించని రీతిగా వస్తాయి. ఖచ్చితంగా పరిహారానికి తగ్గ ప్రతిఫలితము ఊహించని రీతిలో కలుగుతుంది. కావున తస్మాత్ జాగ్రత్త, నియమాలు అనుసరిస్తూ పరిహారాన్ని తప్పక పాటించండి. ఇలా చేస్తే గనక మీ ఇంట్లో చెడు వెళ్లిపోతుంది. ధనం కూడా వృధాగా ఖర్చు కాకుండా మీరే చేస్తున్నారు. కావున సంపాదన కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఎంత కఠినవంతము అయినా కూడాను ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి గట్టెక్కుతారు. కావున విధి విధానాలతో పాటించండి. ఈ యొక్క పరిహారానికి మీకు కావాల్సింది ఎరుపు రంగు వస్త్రము కావాలి, కొబ్బరికాయ ఒకటి కావాలి. పీచు తీయకుండా కొబ్బరికాయను శుభ్రం చేసుకోండి. పీచు తీసిన కొబ్బరికాయ పరిహారానికి నిషిద్ధము. కావున పీచు తీయకుండా కొబ్బరికాయను శుభ్రం చేసుకోండి. కొబ్బరికాయ నెగటివ్ ఎనర్జీని ఆకర్షించేస్తుంది, చెడుని లాగేసుకుంటుంది. ఇలా మనము కొబ్బరికాయతో పరిహారం చేస్తే గనుక వెను వెంటనే చేత్తో తీసి పారేసినట్లుగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి నుండి వెళ్లిపోయిన భావన ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక ఈ యొక్క పరిహారానికి కావాల్సింది గుప్పెడు రాళ్ల ఉప్పు కావాలి. రాక్ సాల్ట్, దొడ్డు ఉప్పు, కల్లు ఉప్పు అని ప్రాంతాలను బట్టి పిలుస్తూ ఉంటారండి. మెత్తని ఉప్పును మాత్రం అస్సలు పరిహారానికి ఉపయోగించవద్దును. రాళ్ల ఉప్పు మాత్రమే పరిహారానికి తీసుకోండి. గుప్పెడు రాళ్ల ఉప్పు అయితే సరిపోతుంది. రాళ్ల ఉప్పుతో ఉపాయం చేస్తే గనక అద్భుత ఫలితాలు ఆశ్చర్య రీతిన వస్తాయి. రాళ్ల ఉప్పుకు లక్ష్మీదేవికి ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. రాళ్ల ఉప్పుతో ఏ పరిహారం చేసినా కూడాను లక్ష్మీదేవి తప్పక మన ఇంటికి వస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇక నల్ల గవ్వలు కావాలండి. ఇవే చాలా వరకు ప్రత్యేకమైనవి ఈ యొక్క పరిహారానికి. నల్ల గవ్వలు బయట మనకు పూజా స్టోర్స్ లో దొరుకుతాయి. అంత సులభంగా దొరక్కపోవచ్చును, కానీ ప్రయత్నించండి. నల్ల గవ్వలతో పరిహారం చేస్తే గనక ఫలితం దక్కక మానదు. మనమంటే గిట్టని వారు మన చుట్టూనే ఉంటారు, మనతో ప్రేమగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ మనం ఉన్నతవంతమైన స్థితికి వెళ్తున్నామంటే చూసి ఓర్వలేక మన మీద చెడు ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు. అటువంటి ప్రయోగాలు మీ మీద పడకుండా చెడు ప్రయోగాల నుంచి బయటపడేయడానికి నల్ల గవ్వలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. కావున ఖచ్చితంగా నల్ల గవ్వలతో ఈ యొక్క పరిహారాన్ని తప్పక పాటించండి. వారు చేసే చెడు ప్రయోగాలు త్రిప్పి కొట్టడానికి, ఇది చెడు ప్రక్రియ తిప్పి కొట్టడానికి ఉపయోగపడే పరిహారంగా మనకి సిద్ధిస్తుంది. 5 నల్ల గవ్వలు కావాలండి. తక్కువగా బయట మనకి దొరికినప్పటికీ కూడాను అనువుగా దొరికితే మాత్రం పరిహారం పాటించండి.
ఇక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి. ఈ విధమైన ఈ పదార్థాలతో మనం ఈ పరిహారం పాటించాల్సి ఉంటుందండి. సాయంత్రం 8 గంటలు దాటాక 11 గంటల్లోపు ఈ పరిహారం ఎప్పుడైనా చేయవచ్చును. ఎవరికి చెప్పకుండా మాత్రమే పరిహారం చేయండి. ఒకవేళ చెప్తే గనక పరిహారానికి ఫలితం సిద్ధించదు, గుర్తు పెట్టుకోండి. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరచండి. అందులో కొబ్బరికాయను నిలువుగా ఉంచండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయండి. 5 నల్లగవ్వలు వేయండి. గుప్పెడు కల్లు ఉప్పు వేయండి. చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఆ యొక్క మూటను చేతిలోకి తీసుకుని సంకల్పం చెప్పుకోండి. ఇబ్బందులు తీరిపోవాలి, కష్టాల నుంచి బయటపడాలి, ఆర్థిక స్థిరత్వం కలగాలి, అప్పుల ఊబి నుంచి బయటపడాలి. మీకు ఉన్న సమస్య ఏదైనా కూడాను కులదైవం, ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఆ యొక్క సమస్యను చెప్పుకుని కష్టాల నుంచి బయటపడాలి అనుకుని మీరు ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రధాన గుమ్మానికి మేకును కొట్టి అక్కడ తగిలించాల్సి ఉంటుంది. ఈ రోజు అంతా కూడాను అలాగే వదిలివేయండి. ఆ తర్వాత మరుసటి రోజు అంటే మనం 8 గంటలకు కడితే మరుసటి రోజు రాత్రి 8 గంటలకు ఈ యొక్క మూటను విప్పేసి ఎక్కడైనా పారే నీటిలో కలిపేసేయాల్సి ఉంటుంది. ఎక్కడైనా పారే నీటిలో మాత్రమే ఈ యొక్క మూటను పడవేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఒకవేళ పారే నీరు మీకు అందుబాటులో లేకపోతే గనక ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో, ఎవరూ తొక్కని ప్రదేశంలో ఈ యొక్క మూటను విడిచిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్లిపోండి. ఒకవేళ దుస్తులు మార్చుకుని స్నానం చేసే వీలు ఉంటే గనక దుస్తులు మార్చుకుని స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మూటను విప్పే ప్రయత్నం చెయ్యొద్దు. మూటను జార విడచడం కూడా అస్సలు చెయ్యొద్దు. మూటను తీసుకుని వెళ్లి పారే నీటిలో కానీ నిర్జన ప్రదేశంలో కానీ విడిచిపెట్టి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే గనక మీ దరిద్రాలు అన్ని తొలగిపోతాయి. సకల కష్టాలకు, ఇబ్బందులకు కారణమైన నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను కొబ్బరికాయ, అందులో ఉన్న వస్తువులు మొత్తం కూడా ఆకర్షించేసుకుంటాయి. ఇక మీ ఇంటిపై, వంటిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను పారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కావున తప్పకుండా ఈ విధంగా చెయ్యండి. మీ ఇంటి గుమ్మానికి ఈ అమావాస్య సూర్యగ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజున ఎవరికీ చెప్పకుండా అతి తేలికైన పరిహారం అండి. విధి విధానాలు పాటిస్తూ పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.